కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పసుపు పంట సాగు యాజమాన్యం గురించి జక్రాన్పల్లి మండలం పడ్కల్ గ్రామ అభ్యుదయ రైతు నిమ్మల గంగారెడ్డి గారితో పరిచయం వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు. పసుపు దుంప రకం క్వింటాలొక్కింటికి గరిష్ట ధర పదమూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. పసుపు పొడి క్వింటాలొక్కింటికి గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల ఆరు రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. పసుపు పేస్ట్ క్వింటాలొక్కింటికి గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు. తెల్ల నువ్వులు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు, కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఒక్క వంద యాభై ఆరు రూపాయలు. ధనియాలు హైబ్రిడ్ క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, మోడల్ ధర కూడా రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. ఆముదపు గింజలు క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు నాలుగు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో అధిక తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల నుండి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం డెబ్బై తొమ్మిది నుండి ఎనభై మూడు శాతం మరియు మధ్యాహ్నం యాభై మూడు నుండి యాభై ఆరు శాతం మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలుల సరాసరి గంటకు పది నుండి పద్నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
రానున్న మూడు రోజుల్లో జిల్లాలో ఈదురుగాలులు గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండవచ్చు. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే పది రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి. మరియు సుమారు ముప్పై సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే పది రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం నల్గొండ జిల్లా తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను తొమ్మిది ఇంటూ తొమ్మిది ఇంటూ తొమ్మిది మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ రెండు వేల పదమూడులో నేనే వేసాను. ఫస్ట్ రైతు నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, మూడు పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా ఇబ్బంది అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. నాలుగేళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత నాలుగు నాలుగు మూడేళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నా నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అనుమాన సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm N M E O P క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు ఒక లక్ష నుండి ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు ఎన్ఎంఈఓపి మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మన సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అనుమాన సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పసుపు పంట సాగులో యాజమాన్య పద్ధతుల గురించి జక్రాన్పల్లి మండలం పడకల్ గ్రామ అభ్యుదయ రైతు నిమ్మల గంగారెడ్డి గారితో పరిచయం. పరిచయకర్త ఎం శశిరేఖ. రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మన ముందు వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధిస్తూ నూతన యాంత్రీకరణ దిశగా వ్యవసాయంలో కొత్త అడుగులు వేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న జక్రాన్పల్లి మండలం పడకల్ గ్రామ అభ్యుదయ రైతు నిమ్మల గంగారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు వారితో మాట్లాడి వారు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు, ఎలాంటి దిగుబడులు సాధిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గంగారెడ్డి గారు.
నమస్కారం అండి.
గంగారెడ్డి గారు, మీరు ఎన్నో సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. మరి ప్రస్తుతం మీ వ్యవసాయ క్షేత్రంలో ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు ఈ ఖరీఫ్ సీజన్లో?
నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా సొంతంగా వ్యవసాయం చేస్తున్నాను. ప్రస్తుతము మా వ్యవసాయ క్షేత్రంలో పసుపు, మొక్కజొన్న, సోయా, వరి ఈ నాలుగు ప్రధాన పంటలు సాగవుతున్నాయి.
అంటే ఎంతెంత విస్తీర్ణంలో ఈ పంటలు మీరు సాగు చేస్తున్నారు?
పసుపు ఒక ఎకరం ఉంది, మొక్కజొన్న నాలుగు ఎకరాలు, వరి నాలుగు ఎకరాలు, సోయా రెండు ఎకరాలు.
అయితే గంగారెడ్డి గారు, మన జిల్లాలో సోయా పంటను ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసేవారు రైతులు గత రెండు సంవత్సరాల క్రితం వరకు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ సోయా విస్తీర్ణం తగ్గడానికి గల కారణాలు ఏంటంటారు?
ఈ సోయా పంట తగ్గడానికి కారణం ఏంటంటే పంట మొలకెత్తడం ఒక సమస్య ఉంది. ఎందుకంటే విత్తనం వేసిన తర్వాత నాలుగు నుండి ఐదు రోజులు, మూడు రోజులు అట్ల లోపల వర్షం పడకుంటే విత్తనము మొలకెత్తడానికి అవకాశం లేదు. జూన్ నెలలో ఈ విత్తనం వేస్తారు కాబట్టి ఆ టైంలో రైతుల దగ్గర సరి అయిన నీటి వనరులు ఉండవు. వర్షాలు సమయానికి పడకుంటే అదొక ప్రాబ్లం ఉంది. ఎక్కువ వర్షం పడ్డా అలికిన తర్వాత మొలక ప్రాబ్లం వస్తుంది. పంట కోసిన తర్వాత దాని ధర నిలకడగా ఉండటం లేదు, దిగుబడులు తగ్గుతున్నాయి. ఇక దీనికన్నా బెటర్ అని వేరే పంటను ఎంచుకోవడం జరుగుతున్నది. ఈ సోయా పంట కోతకు వచ్చే ముందు ఇప్పుడు అకాల వర్షాలు, ముసురులు ఎక్కువ పడుతున్నాయి. అదొకటి సమస్యగా ఉంది. హార్వెస్టింగ్ కానీ దాన్ని ఆరబెట్టడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. సోయా ఏంటంటే కొంచెం వర్షంలో తడిసినా దానికి ఆ పై పొర పలిగిపోయి అది నాని ఉబ్బేస్తుంది. మార్కెట్లో దానికి ఎవరు కొనరు, ఎవరు డబ్బులు పెట్టరు. అదొక ప్రధానమైన సమస్య. ఇవన్నీ సమస్యలను గమనించి రైతు దాని పంటను తగ్గియడం జరుగుతుంది.
మరి గంగారెడ్డి గారు, మీరు రెండు ఎకరాల్లో సోయా పంట సాగు చేస్తున్నామని చెప్పారు. మరి నాలుగు ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు. ఇంతకుముందు పసుపు పంటలో ఎక్కువగా మొక్కజొన్న అంతర పంటగా మనం సా మీరు సాగు చేయడం మేము చూసాము మీ క్షేత్రానికి వచ్చి. మరి ఇప్పుడు మొక్కజొన్న నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నామంటున్నారు. జిల్లాలో ఎక్కడ చూసినా మొక్కజొన్న పంట చాలా ఎక్కువగా సాగు చేస్తున్నారు రైతులు.
అవును,
మరి దీనికి గల కారణాలు ఏంటంటారు? అంటే ఈ మొక్కజొన్న పంటను ఎక్కువ సాగు చేయడానికి గల కారణాలు ఏంటంటారు?
ఇంతకుముందే మనం చెప్పుకున్నాము సోయా వలన రైతులు పెద్దగా లాభం లేకుండా అయినా నష్టాలు ఉన్నాయని. దానికి ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న పంటను ఎన్నుకుంటున్నారు. ఎందుకంటే ఈ మొక్కజొన్న పంట మొండి జాతి పంట. ఇది ఇది ఒకసారి మొలిచిందా ఒక్కోసారి నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. మరియు ఈ హార్వెస్టింగ్ టైంలో లేబర్ కొరత లేకుండా ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి. ఆ యంత్రాలే ఒక గంటలో ఒక ఎకరము కొయ్యడము, నూర్పడము, మక్కలు ట్రాలీలు పడడము ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి రైతుకు చాలా ఈజీగా అయింది. అంటే లేబర్ సమస్య లేకుండా ఈ పంటను కోసుకోగలుగుతున్నాం, సాగు చేయగలుగుతున్నాం.
సాగు చేసుకో.
అందువల్ల రైతులకు నిలకడగా ఆదాయం వస్తుంది. కాబట్టి మార్కెట్లో రేటు కూడా దాన్ని నిలకడగా ఉంటుంది. గత రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాము. అందువల్ల రైతు దాని వైపు మొగ్గు చూపడం జరుగుతున్నది. రైతు అనుకున్నంత దిగుబడి సాధించగలుగుతున్నాడు. ఎందుకంటే చీడపీడలను కూడా తట్టుకుంటుంది, అది మొండి జాతి పంట కాబట్టి రైతు దానికి మొగ్గు చూపడం గల కారణాలు అవి.
గంగారెడ్డి గారు, మరి పసుపు పంట సాగులో విత్తన సేకరణ అనేది ముఖ్యమైనది కాబట్టి విత్తన సేకరణ అలాగే విత్తన శుద్ధి మీరు ఏ విధంగా చేస్తున్నారు?
పసుపు పంట అనేది ప్రాధాన్యత కూడుకున్న పంట. దానికి విత్తనాన్ని కానీ నిల్వడం కానీ ఖచ్చితమైన పద్ధతులు పాటించాలి. అది ఎలా అంటే అమ్మ, పసుపు పంటను రైతు తను పండించిన దాంట్లోనే విత్తనంగా తీసుకోవడం జరుగుతుంది. మనం తవ్వేటప్పుడు దెబ్బ తగలని విత్తనాన్ని సేకరించాలి. ఎందుకంటే దెబ్బ తగలని విత్తనానికి కొంచెం లాక సరిగ్గా రాదు. అందువలన దెబ్బ తగలని విత్తనాన్ని తీసుకొని మనం ఒక చెట్టు నీడన పోసుకొని దానికి వేపాకు కానీ ఇంకేదైనా మోతకాకులు కానీ అట్లా పూర్తిగా గాలి లోనికి జరగకుండా కప్పేసుకుంటే మనకు జూన్ వరకు మంచి విత్తనం మొలకలు వస్తాయి. విత్తనం విత్తేటప్పుడు ఒక్కొక్క ముక్కను మూడు లేకుంటే నాలుగు అలా కోస్తాము. అన్ని మొలకలు వచ్చిన విత్తనాన్ని కొయ్యాలి. దుంపగుళ్ళు రాకుండా ఉండటానికి మరి ఏదైనా చీడపీడలు రాకుండా ఉండటానికి విత్తనాన్ని కోసిన తర్వాత కడాయిలో కానీ ఒక కుండీలో కానీ కార్బనిజం కానీ డైథనియం ఫార్టీ ఫైవ్ కానీ మందు కానీ మెటలాక్సిల్ కానీ ఇవి రైతులకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని కోసిన ముక్కలను ఒక అరగంట నానబెట్టి మళ్ళీ ఆరబెట్టుకొని మనము భూమిలో విత్తుకుంటే మొలక శాతం కానీ మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే గంగారెడ్డి గారు, ఈ పసుపు పంట విత్తే ముందు భూమిలో ఏ ఏ ఎరువులు ఎంతెంత మోతాదులో వాడాల్సిన అవసరం ఉంటుంది?
పసుపు పంట అనేది భూమి లోపల ఊరే పంట కాబట్టి ఎంత ఎక్కువ ఎరువులు వేసుకుంటే అంత దిగుబడులు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే పశువుల ఎరువు కానీ, మేక ఎరువు కానీ, ఈ వర్మి కంపోస్ట్ కానీ దుక్కి దున్నక ముందే అంత వెదజల్లుకొని దున్నేసుకుంటే భూమిలో కలిసిపోతుంది. అప్పుడు మనకు భూమిలో కలిస్తే మనం విత్తనం కూడా భూమిలో ఉంటుంది కాబట్టి బలంగా మొక్క తయారై కొమ్ములు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సేంద్రియ ఎరువులతో పాటు కొన్ని రసాయన ఎరువులు కూడా వాడటం జరుగుతుంది. అది డిఏపి కానీ, బారబత్తి సోల కానీ ఎకరానికి రెండున్నర సంచులు చల్లుకుంటే మనకు ఇంకా దిగుబడులు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. పశువుల ఎరువు రెండు లారీలు, మేక ఎరువు ఒక రెండు ట్రాక్టర్లు, ఇంకా వర్మీ కంపోస్టు, ఇలా మనం ఎంత ఎక్కువ వాడితే అంత మనకు భూ భూమొత్తం మనకు ఫలితం రూపంలో ఇస్తుంది.
కోళ్ళు.
అందుకాబట్టి రైతులు ఎక్కువ సేంద్రియ ఎరువులను వాడితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
అయితే విత్తనము విత్తే పద్ధతిలో కొంతమంది రైతులు బెడ్డు పద్ధతిని వాడుతున్నారు, కొందరు కాలువల పద్ధతిలో సాగు చేస్తున్నారు. మరి ఏ పద్ధతి ద్వారా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
గత ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నామమ్మా, పాత పద్ధతి అంటే ఎడ్లతోనే నాగలితో చేసి దాన్ని చేరి మొక్కజొన్న పెట్టే ఆ పద్ధతి ఒకటి ఉంది. ఇప్పుడు బెడ్ పద్ధతి చేస్తుండ్రు ట్రాక్టర్ ద్వారా. రెండు వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న, అంటే బెడ్ మీద రెండు వరుసలు పసుపు వస్తుంది, దాని పక్కకు కాలువలో మొక్కజొన్న వస్తుంది. అంటే మొక్కజొన్న వేయటానికి ప్రధాన కారణం ఏంటంటే పసుపు మొలిచిన తర్వాత ఒక వంద ఇరవై రోజుల దాకా దానికి కొంచెం నీడ కల్పిస్తే మొక్క ఏపుగా దృఢంగా రావడానికి అవకాశం ఉంటుంది. అదొక మెయిన్ ఉద్దేశము మక్క పెట్టడానికి కూడా అది కూడా కారణము. మనకు అదనంగా కూడా మన మక్క పంట దిగుబడి వస్తుంది కాబట్టి మనకు అదనంగా కూలి ఖర్చులు కానీ మందు ఖర్చులు కానీ వెళ్ళిపోతాయి. అవి కాలువల పద్ధతి చేసుకుంటే ఒక వరుస పసుపు, ఒక వరుస మొక్కజొన్న అట్లా వస్తుంది. ఎందుకంటే కొందరు రైతులు ఏం చేస్తున్నారంటే ట్రాక్టర్తోని గెర్రెగొట్టి మళ్ళీ ఆ కట్టనే చీరుతున్నారు. ఆ చీరిన దాంట్లో మళ్ళీ మొక్కజొన్న వేస్తున్నారు. ఇది ఒక పద్ధతి. దీనివల్ల ఏంటంటే మొక్కజొన్న కొంచెం ఎక్కువ విస్తీర్ణంలో అవుతుంది. ఈ పసుపు పంటకు కొంచెం పోషకాలు అందక ఉన్న పోషకాలని మొక్కజొన్న తీసుకుంటుంది కాబట్టి రెండు వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేయడం వలన మొక్కజొన్న అది కూడా పల్చగా వేయాలి. ఫీట్నరకు ఒక్క మొక్క, వరుస వరుసకు రెండు ఫీట్లు వస్తుంది, మొక్క మొక్క ఫీట్నరకు అట్లా పలచగా వేసుకున్నట్టయితే పసుపుకు నీడ నీడగా ఉంటుంది, అదనపు ఆదాయం కూడా వస్తుంది.
అంటే పసుపు పంటలో అంతర పంటగా మొక్కజొన్న పంట సాగు చేస్తున్నప్పుడు ఎన్ని రోజుల వరకు మొక్కజొన్న పంట సాగు అవుతుంది?
ప్రధానంగా మనం రెండు ఒకేసారి వేస్తాము ఒకే రోజు. పసుపు అనేది మనకు తొమ్మిది నెలలు వస్తుంది, మొక్కజొన్న అనేది మనకు వంద ఇరవై రోజులు అంటే నాలుగు నెలల లోపల ఆ పంట కోతకు వస్తుంది.
అంటే ఈ నాలుగు నెలల లోపు అంటే పసుపుకు మొక్కజొన్నకు కానీ సంబంధించిన ఎరువులు ఎంతెంత మోతాదులో వాడాల్సిన అవసరం ఉంటుంది?
నూట ఇరవై రోజులలో మొక్కజొన్నకు రెండు దఫాలుగా మేము అడుగులనే ఎరువులు అవి వేస్తాం కాబట్టి పైపాటుగా రెండు దఫాలుగా యూరియా వేసుకుంటే సరిపోతుంది. అలానే పసుపుకు కూడా నలభై రోజులకు, ఎనభై రోజులకు, వంద ఇరవై రోజులకు రెండు దఫాలు యూరియా వేసుకుని మూడో దఫా పొటాషియం యూరియా కలుపుకుంటే పసుపు కూడా బాగుంటుంది. ఈ మొక్కజొన్నకు రెండు దఫాలనే సరిపోతుంది. వంద ఇరవై రోజుల్లో కోత కోసిన తర్వాత ఆకు అది అల్ము మొక్కజొన్న ఉంటుంది కాబట్టి చెత్త అంతా తీసేసి పసుపు పంటకు పొటాషియం యూరియా చివరి డోసుగా మనము ఇవ్వవలసి ఉంటుంది. ఇంకా అదే లాస్ట్, ఇక ఇంకా మళ్ళీ ఎరువులనే మొక్కను తీసుకోదు. ఆ భూమిలో ఉన్న పోషకాలతోనే ఏపుగా పెరిగి మనకు కొమ్ము తయారయ్యి మనకు దిగుబడులు ఎక్కువ అయ్యటానికి ఆస్కారం ఉంటుంది.
గంగారెడ్డి గారు, మరి ఈ పసుపులో మీరు ఏ రకం సాగు చేస్తున్నారు? మరి ఈ పంటకి దుంపకుళ్ళు అలాగే పురుగులు తెగుళ్ళు ఆశించకుండా మీరు ఎలాంటి మెలకువలు పాటిస్తున్నారు?
ఈ పసుపు రకాలు అనేటివి రెండు రకాలు ఉన్నాయమ్మా, రెండు ఉన్నాయి. ఈ మధ్యలో ఇంకొక రెండు కూడా వచ్చినాయి. ముఖ్యంగా రైతులు సాగు చేసేది అంటే ఎర్ర గుంటూరు, దుగ్గిరాల రకము. ఈ రెండు రకాలే బాగా కొన్నేళ్ళ నుంచి రైతులు వాడుతున్నారు, మంచి ఫలితాలు వస్తున్నాయి. పసుపు పంటకు ప్రధానంగా నీరు ఎక్కువైనా, వర్షాలు అధికంగా కురిసిన దుంపకులు అనేది వస్తుంది. ఈ దుంపకులు రాకుండా రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే వర్షం నీళ్ళు వచ్చిన వచ్చినట్టు మళ్ళీ నిలబడకుండా గిట్లు కొట్టేసి కిందికి కొట్టేయాలి నీ వచ్చిన నీళ్ళను. అలానే వర్షం పడ్డప్పుడు మనము ఎక్కువ పారియకూడదు. పదన అన్నది ముద్దలాగా కానప్పుడే మనం నీటి తడి ఇవ్వాలి. ఇట్లా అయితే మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తే దుంపకులు సామాన్యంగా రాకుండా చేసుకోగలుగుతాము. దీనికి మర్రాకు తెగులు వస్తుంది. ఆ మర్రాకు తెగులు ఎప్పుడు వస్తుందంటే మనకు మొక్క పెరిగినాక అది ఐదు నెలలు అంటే నూట యాభై రోజుల తర్వాతనే అది వస్తుంది. అంటే ఆకులు పెద్దగా అయినప్పుడు ఆకులకు రంధ్రాలు ఏర్పడి పసుపు వర్ణంలోకి ఆకులు తయారైనప్పుడు దానికి మనం పురుగు మందులు పిచికారీ చేసుకోవాల్సి తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆకుల ద్వారానే మనకు మొక్క ఏపుగా పెరుగుతుంది, సూర్యరశ్మి ద్వారానే. ఆకులు బాగున్నప్పుడే మొక్క ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. మార్కెట్లో ఈ మధ్యలో దొరుకుతున్నాయి మర్రాకు రోగాలు రాకుండా నియంత్రించడానికి మనం మందులు తప్పకుండా వాడవలసి ఉంటుంది.
గంగారెడ్డి గారు, మరి మీరు ముప్పై సంవత్సరాలుగా పసుపు పంటను సాగు చేస్తున్నామని చెప్తున్నారు కదా, మరి పసుపు పంటలో ఎంత ఖర్చు ఉంటుంది, దిగుబడి ఏ రకంగా ఉంటుంది, మీకు మార్కెట్ అనేది ఏ రకంగా ఉంది?
ముఖ్యంగా పసుపు ఖర్చును చూసుకుంటే మనకు పశువుల ఎరువు కానీ, మేక ఎరువు కానీ, రసాయన ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఇవన్నీ మనం కలుపుకుంటే దొడ్డుగా ఒక్కొక్క రైతు అంటే చేసిన విధానం బట్టి ఒక లక్ష లక్ష పదివేలు ఖర్చు ఉంటుందమ్మా ఈ పసుపుకు. దిగుబడులు చూసుకుంటే మంచి నాణ్యమైన భూములు, ప్రతి సంవత్సరము ఎరువులు చెరువుల మట్టి వేసుకున్న భూములు అయితే ఒక ఎకరానికి ఎండిన పసుపు ఉడకబెట్టిన తర్వాత ముప్పై ముప్పై రెండు క్వింటాల దిగుబడి వస్తుంది. ఆదాయంగా చూసుకుంటే మనకు మార్కెట్లో క్వింటాలకు సుమారుగా అంటే పదకొండు వేలు ఉండొచ్చు, పన్నెండు వేలు ఉండొచ్చు, పదమూడు వేలు ఉండొచ్చు. మనం పన్నెండు వేలు లెక్క వేసుకున్నా కానీ ముప్పై క్వింటాలకు మూడు లక్షల అరవై వేలు మనకు ఆదాయం వస్తుంది ఒక ఎకరం మీద. మన ఖర్చులు లక్ష లక్ష పదివేలు పోయినా ఇంకొక రెండు లక్షలు రెండు లక్షల నలభై వేలు దాకా మనకు రా ఆదాయం ఉంటుంది. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక పంట కాబట్టి మంచి దిగుబడులు వస్తేనే ఇది మనకు లాభం ఉంటుంది. అట్లాగే తొమ్మిది నెలల పంట కాబట్టి మామూలు పంటలు అయితే మనం రెండు పంటలు సాగు చేసుకుంటాము. ఆ రెండు పంటల కంటే మనకు ఎక్కువ వస్తేనే రైతు దీన్ని మళ్ళీ వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతాడు. అట్లా ఉంటే మనకు మార్కెట్లో ఈ రెండు సంవత్సరాల నుంచి రేటు కూడా మంచిగా నిలకడగా ఉంటుంది, మంచిగా గిట్టుబాటు అయ్యే రేటునే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి అన్ని విధాల ప్రోత్సాహకాలు కూడా ఇస్తుంది కాబట్టి ఇది ప్రతి రైతు ఇంట్లో తల్లి లెక్క భావిస్తాం కాబట్టి ఇది తల్లి పంట. ప్రతి రైతు తప్పకుండా అంటే దిగుబడులు పెరిగినా, రేటు తగ్గినా, లాభాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ప్రతి రైతు ఎంతో కొంత తన వ్యవసాయ భూమిలో పసుపు పంట వేసుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు ఇంటి పంట లెక్క భావిస్తారు కాబట్టి దీన్ని తప్పకుండా రైతులు ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ మనకు రేటు విధంగా చూసుకుంటే మనకు మార్కెట్లో ఓసారి పద్నాలుగు వేలు పదిహేను వేల దాకా కూడా పోయింది రేటు. మంచి గిట్టుబాటు వచ్చింది కాబట్టి దీన్ని పసుపు పంటను తప్పకుండా సాగు చేస్తున్నాము. మాకు బాగానే లాభాలు వస్తున్నాయి. రైతు సోదరులు కూడా ఇది గమనించి రేటు కూడా మనకు మంచిగా వస్తుంది కాబట్టి పద్ధతులు పాటించి మనం దిగుబడులు పెంచుకుంటే దీని లాభమే కానీ నష్టం అన్నది చాలా తక్కువ.
గంగారెడ్డి గారు, మరి ప్రస్తుతం మీ జక్రాన్పల్లి మండలానికి రైతు ఉత్పత్తిదారుల సంస్థ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది రైతులంతా కలిసి. మరి దీని కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించింది. దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే అదే గత రెండు సంవత్సరాల క్రితం నుంచే జక్రాన్పల్లి మండలం నుండి ఐదు గ్రామాల రైతులు బృందంగా ఐక్యంగా ఏర్పడి ఒక్కొక్క గ్రామం నుంచి వంద మంది రైతుల చొప్పున ఐదు వందల మంది సభ్యులను కలిసి పసుపు ఉత్పత్తిదారుల సంఘం అని ఏర్పరచుకోవడం జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకార సహకారాలు పుష్కలంగా అందిస్తున్నది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన పసుపు పండించుకొని మన దగ్గరనే నాణ్యంగా ఉడకబెట్టుకోవడము, ఆరబెట్టుకోవడము, తెలంగాణకు కాకుండా దేశానికే నాణ్యమైనది పొడి రూపకంగా మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతుల దగ్గర నుంచి నకిలీ కాకుండా శ్రేష్టమైన పసుపునే తీసుకొని దాన్నే గ్రైండింగ్ చేసి ప్యాకెట్ రూపకంగా సంస్థ పేరు మీద చేస్తున్నాం కాబట్టి దానికి ఎక్కువ కొనుగోలుదారులు కూడా దానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. రైతులకు లాభాలు ఉంటున్నాయి, ప్రజలకు కూడా ఆరోగ్యమైన చాలా మార్పులు వస్తున్నాయి. ఎందుకంటే బయట మార్కెట్లో ఏదో కలుపుతున్నారు దాంట్లో పసుపు పొడిలో, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము అలా కాకుండా స్వచ్ఛందంగా రైతుల దగ్గరని తీసుకొని దాన్ని పొడి రూపకంగా మార్చి అర కేజీ కేజీ రూపకంలో తయారు చేసి మేము వివిధ దుకాణాలకు కానీ స్వచ్ఛంద సంస్థలకు కానీ బయట మార్కెటింగ్ చేస్తున్నాము. దానివలన మా రైతులకు కొంచెం ధైర్యం అనేది వచ్చి ఇతర వ్యాపారుల కన్నా తక్కువ రేటుకి ఇస్తున్నాం కాబట్టి మాకు ఎక్కువ సెల్లింగ్ ఏర్పడి మా చుట్టే ఈ పసుపు దగ్గర ఉంది కాబట్టి తీసుకుపోయేస్తే మాకు కూడా మంచి రేటు వస్తుంది. ఇంకా భవిష్యత్తులో పసుపునే కాకుండా ఒక బాడీగా ఏర్పడినాం కాబట్టి దానికి ఇంకా వేరే రకమైన పంటలను కూడా ఇదే సంస్థ ద్వారా తీసుకొని స్వచ్ఛమైన నాణ్యంగా కల్తీ లేకుండా ప్రజలకు అందియాలని కూడా మేము ఆలోచన ఉంది. దాన్ని ఏ విధంగా అంటే మొక్కజొన్న కానీ, ఎండుమిర్చి కానీ, ధనియాలు కానీ, ఇంకా వివిధ రకాల సుగంధ ద్రవ్యాల పంటలు ఏదున్నా మేము దీని ద్వారా ఇదే సంస్థ ఉత్పత్తి పేరు మీద క్వాలిటీగా ఉంటుంది కాబట్టి చేయాలని అనే ఆలోచన మీద ఉన్నాము. పసుపు ఉత్పత్తుల సంఘం మా మండలానికి రావడం మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పసుపు వేసే రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని గమనించి మాకు ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము రైతులం చాలా సంతోషంగా ఉన్నాము. మాకు చాలా గర్వంగా ఉంది.
గంగారెడ్డి గారు, మరి మీరు సాగు చేస్తున్న పంటలకు సంబంధించి చక్కటి వివరాలు రైతు సోదరులకు అందించారు. మీకు ఆకాశవాణి తరఫున అలాగే రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు.
మంచిదమ్మా, నమస్కారం, ధన్యవాదాలు.
మీరింతవరకు పసుపు పంట సాగులో యాజమాన్య పద్ధతుల గురించి జక్రాన్పల్లి మండలం పడకల్ గ్రామ అభ్యుదయ రైతు నిమ్మల గంగారెడ్డి గారితో పరిచయం విన్నారు. పరిచయం చేసిన వారు ఎం శశిరేఖ. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఆడు కోలు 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 ఓ కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలన్న కాదు మేలు, కోలన్న కాదు మేలు, కోలన్న కాదు మేలు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఒట్టి చొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ల గడదు కట్ట.
ఒట్టి సొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక జట్ట నేనెట్ట గడు కట్ట.
ఆ ఒట్టి చొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక్క జట్ట నేనెట్ల గడదు కట్ట.
ఒట్టి సొప్ప కట్ట మా బామ్మ కన్నులొట్ట, నా చేతికొక జట్ట నేనెట్ట గడు కట్ట.
ఓ కోలు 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 ఓ కోలు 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 ఓ కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలన్న కాదు మేలు, కోలన్న కాదు మేలు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఆడు కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఓ సుర్రు బుర్రుగాకు నే సైసేదాన్ని గాను, ఉత్తకాళ్ళ రారా నిన్నుకే దోల పోరా.
బుర్రు బుర్రు కాకు నే సైతదాన్ని కాదు, ఉత్తగల రారా నేను పోరా.
ఆ సుర్రు బుర్రుగాకు నే సైసేదాన్ని కాదు, ఉత్తకాళ్ళ రారా నిన్నుకే దోల పోరా.
బుర్రు బుర్రు కాకు నే సైతదాన్ని కాదు, ఉత్తకాల రారా నిన్ను పెదవల పోరా.
పోరా. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఆడు కోలు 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 ఓ కోలు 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 ఓ కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలన్న కాదు మేలు, కోలన్న కాదు మేలు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
ఓ పచ్చి వాయిలు కూర మా అత్తలేదు పోరా, మా పటికి రారా మరింత ఎసుకపోరా.
పచ్చవాయలు కూర మా అత్తలేదు పోరా, మా పటేల రారా మరింత ఎత్తుకుపోరా.
ఆ పచ్చవాయిలి కూర మా అత్తలేదు పోరా, మా పటికి రారా మరింత ఎసుకపోరా.
పచ్చవాయలు కూర మా అత్తలేదు పోరా, మా పటేల రారా మరింత.
జానపద గీతం విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.